City India News Telugu.
Welcome to City India News. Mahabubnagar parliament నియోజకవర్గం ఈ నెల 13న జరగనున్న పోలింగ్ సందర్భంగా అన్ని ఏర్పాట్లు చేయాలని రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ జి రవినాయక్ అధికారులను ఆదేశించారు. సమీకృత జిల్లా కలెక్టరేట్ కార్యాలయం నుంచి వెబెక్స్ ద్వారా ఈ నెల 13న జరగనున్న పోలింగ్ సందర్భంగా ఏర్పాట్లపై 7 అసెంబ్లీ నియోజకవర్గాల ఏఆర్ఓలు, నోడల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, తహసీల్దార్లతో సమీక్షించారు. పోలింగ్ కేంద్రాలతో కనీస సౌకర్యాలు కల్పించాలని ఆదేశించారు. పోలింగ్ కేంద్రాల సౌకర్యాల్లో ఎటువంటి గ్యాప్ లేకుండా చూడాలని ఆదేశించారు. పోలింగ్ కేంద్రంలో భవనంలో డోర్స్, కిటికీలు, కుర్చీలు, పోలింగ్ కేంద్రం బయట టెంట్, టాయిలెట్లు, రన్నింగ్ వాటర్, త్రాగునీరు, ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఫర్నిచర్ వర్కింగ్ కండిషన్లో ఉండాలని, అధిక ఉష్ణోగ్రతలు ఉన్నందున ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం టెంట్స్, తాగునీరు సౌకర్యం తప్పనిసరిగా కల్పించాలని చెప్పారు.
Of the AMF facility. చాలా వరకు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కంప్లీట్ చేశాం. బట్ ఎక్కడన్నా డోర్స్, విండోస్, ముఖ్యంగా ఓటింగ్ కంపార్ట్మెంట్ సీక్రసీ అన్నది ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి. బట్ కొన్ని పోలింగ్ స్టేషన్స్ నుంచి complaint, you need to cast the vote with proper lighting should be there. So వాళ్ళు ఒకసారి చూసుకొని, ఎవరయ్యా అందరూ మ్యూట్ చేసుకోండి. కొన్ని అలా పోలింగ్ స్టేషన్స్లో కూడా మీరు నంబర్స్ ఇచ్చారు. సో మీ ఆ ఏజెన్సీ తోటి సీ that ముందే మీరు ఆ పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ పెట్టాలి అనుకుంటే వెబ్ కెమెరా ఎక్కడ పెడితే అందరూ కనిపిస్తారు, పిఓ, ఏపీఓ, ఓపీఓస్, పోలింగ్ ఏజెంట్స్, ఆ యాంగిల్ చూసుకొని వాళ్ళు వెబ్ కెమెరా వాళ్ళు ఫిక్స్ చేసినప్పుడు కంపల్సరిగా వెబ్ కాస్టింగ్ చేస్తున్నాము లిస్టు తీసుకొని ఆ యొక్క పోలింగ్ స్టేషన్స్లో వెబ్ కెమెరా పెట్టేటప్పుడు ఆ sector officer to see that polling స్టేషన్స్లో web camera ప్రాపర్గా పెట్టుకునేటట్టు. చాలా వరకు ఏంటంటే సమ్మర్ హాలిడేస్ వల్ల తాళాలు వేసుకొని ఫర్నిచర్ అవన్నీ కూడా.